rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని మూడో వార్డులో ఇష్టానుసారంగా చెత్త పడేయడంతో దుర్గంధం వెదజల్లుతుందని కాలనీవాసులు ఆరోపించారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ హైస్కూల్ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ చెత్త అక్కడే పేరుకుపోయిందని అన్నారు. వాటర్ ప్లాంట్ వెనకాల ఉన్న ఖాళీ స్థలంలో ఇష్టానుసారంగా చెత్త పడేయడంతో డంపింగ్ యార్డులా మారిందని అన్నారు. సాయంత్రం వేళలో చెత్త నుంచి దుర్వాసన రావడంతో ఇబ్బంది పడుతున్నామని అన్నారు. హైస్కూల్కి దగ్గరలోనే చెత్త పడేయడంతో విద్యార్థులు కూడా ఇబ్బంది పడుతున్నారని అన్నారు. చెత్త తగలబెట్టడం వల్ల వచ్చే పొగ వల్ల కూడా ఇబ్బంది పడుతున్నామని అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి చెత్తను తొలగించి మళ్లీ చెత్త పడేయకుండా చర్యలు తీసుకోవాలని కోరారు.
మా ఊరు రుద్రంగి గ్రామ పంచాయతీ సంబంధించిన సిబ్బంది కానీ వాళ్ళు ఎవరే కానీ ఖచ్చితంగా దీన్ని అదుపులో అదుపులోకి తీసుకొని ఇక్కడ మాకు కచరా వేయకుండా, ఎందుకంటే స్కూల్ ఉన్నది మాకు పక్కనే, మాకు నీళ్ళ ప్లాంట్ ఉన్నది, అంత కచరా స్మెల్ వస్తుంది, చాలా వరకు ఇబ్బందుల పాలవుతున్నాం. ఇది మాత్రం కొంచెం గ్రామం పట్టించుకొని శ్రద్ధ తీసుకోవాలని కోరుతున్నాం.